Hello hi అండి, welcome to our channel Raka rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను చక్కగా తోటకూరతోటి ఒక మంచి కూరను చేసి చూపిస్తానండి. కుక్కర్లో సింపుల్గా చేసేసుకోవచ్చు లంచ్ బాక్సుల్లోకి. ముందుగా రెండు కట్టల తోటకూరను శుభ్రంగా తీసుకొని వేర్లు ఉంటే కనుక వాటిని కట్ చేసుకుని, కాడలు లేతగా ఉంటే కాడలు కూడా యూజ్ చేసుకోవచ్చు. అదే ముదురు కాడలు అయితే కనుక ఆకుల వరకు పురుగులేవీ లేకుండా చెక్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి నీళ్ళల్లో నాలుగైదు సార్లు. తోటకూరతో ఎప్పుడు కందిపప్పు వేసి అలా పప్పు రూపంలోనే కాకుండా ఈ విధంగా ఒకసారి పులుసు కూరలాగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. శుభ్రంగా వాష్ చేసుకున్న తోటకూరను పక్కన పెట్టుకొని, అలాగే రెండు ఉల్లిపాయలను రెండు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోకి మనము చింతపండు ఏమీ యూజ్ చేయము కాబట్టి పులుపు కోసము రెండు టమోటాలను కూడా తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక అర టీ స్పూను పసుపు వేసుకొని గెరిటితో ఒకసారి చక్కగా కలుపుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని చక్కగా కాసేపు వేగనివ్వండి. పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చిని ఇష్టమైన వారు యాడ్ చేసుకోండి. అలాగే నాలుగైదు రెబ్బల దంచిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పచ్చిశనగపప్పును ముందుగానే ఒక గంట ముందు, రెండు గంటల ముందు నానపెట్టుకొని, ఇక్కడ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకున్నాను. అవి బాగా నానిన తర్వాత ఇలా కూరలో వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు కూరకి రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకుని రెండు స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మరీ ఎక్కువగా వేయవసరం లేదు, మీ రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి కారాన్ని. కారం కూడా వేసుకొని కాసేపు ఫ్రై అయ్యాక ముందుగా శుభ్రపరిచి పెట్టుకున్న తోటకూర ఆకులను కాడలతో సహా, మీకు ఇష్టమైతే కనుక కాడలతో సహా వేసుకోండి, లేదంటే ఆకులు మొత్తం వేసుకొని ఇలా చక్కగా మొత్తం కలిసేంత వరకు గెరిటితో బాగా కలుపుకోండి. బాగా పుల్లగా తినేవారు కొంచెం చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని కొద్దిగా రసంలాగా వేసుకోండి. చింతపండు వేయకుండా ఇలా టమాటోతో చక్కగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కూరలో కొన్ని ఒక అరకప్పు నీళ్లు పోసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని విజిల్ పెట్టుకొని రెండు మూడు విజిల్స్ రానివ్వండి. ఇంకా ఎక్కువగా ఉడికిస్తే కనుక అది మెత్తగా అయిపోయి పప్పులాగా కలిసిపోతుంది. అలా ఇష్టమైన వారు ఇంకా రెండు మూడు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి గెరెట్తో అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు పులుపు, ఉప్పు, కారం అన్నీ ఒకసారి రుచి చూసుకొని, పులుపు ఇష్టమైన వారు ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే కనుక సూపర్గా ఉంటుంది కూర. నిమ్మరసం పిండుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో రుచికరమైన thotakura senagapappu pulusu కూర రెడీ అయిపోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేసి మన Raka rakala ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.